మందకృష్ణమాదిగ సభలకు అనుమతి ఇవ్వకపోవడం దారుణమని కందుకూరు టీడీపీ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమికి మద్దతిస్తున్న మందకృష్ణ మాదిగకు ఎందుకు అనుమతి ఇవ్వరని ఆయన ప్రశ్నించారు. ఇక్కడ అరాచక పాలన కొనసాగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రస్తుతం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పరిపాలనలో ఎస్సీ సోదరుల్ని ఏ విధంగా మోసగించబడ్డారో మన అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎస్సీ సప్లాన్ నిధులు నేరుగా ఎస్సీ సబ్ క్యాస్ట్లకే చెందే పరిస్థితి ఉండేది. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్లు మూడు కార్పొరేషన్లు పెట్టి మూడు కార్పొరేషన్లు కనీసం మినిమం వస్తువులు కూడా లేని పరిస్థితుల్లో కార్పొరేషన్లు ఉన్నాయి. కనీసం ఆ మూడు కార్పొరేషన్లు కూడా ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో ఆ కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఉన్నారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో మనందరం కూడా చూసాం. మన పక్కనే ఎర్రగొండపాలెం ఇప్పుడు ఎన్డీఏ అభ్యర్థి ఎరిక్షన్ బాబు, అలాగే మన మన పార్టీలో ఉన్న వైసీపీ పార్టీలో ఉన్న జూపూడి ప్రభాకర్ రావు గారు, అలాగే కారెం శివాజీ గారు, ముగ్గురు కూడా మన ప్రాంతానికి అనేక రకాలుగా సోదరులను ఆదుకున్న పరిస్థితి మనందరం కూడా చూసాం. ఈరోజు కార్లు కానీ ఆటోలు కానీ రకరకాలుగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక సోదరులు కూడా ఆదుకున్న పరిస్థితి లేదు. అదేవిధంగా పేదవాళ్ళు కూడా మంచి స్కూల్లో చదువుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ధనవంతులు చదువుకునే పిల్లలకి ధీటుగా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పెడితే దాన్ని కూడా నిర్వీర్యం చేసే పరిస్థితి. ఈరోజు ఎస్సీ సోదరులు పీజీ విద్యకు దూరం చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా అదేవిధంగా చంద్రన్న కానుక కానీ, చంద్రన్న బీమా కానీ బడుగు బలహీన వర్గాలకు ఆ రోజు ఏదన్నా ప్రమాదవశాత్తు ఒక ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా వాళ్ళని ఆదుకునే పరిస్థితి ఆ గ్రామంలో ఉన్న నా అక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళని ఆదుకునే పరిస్థితి. ఈరోజు ఎక్కడా కూడా అటువంటి మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఎస్సీ కాలనీలు ఏ విధంగా డెవలప్ అయినాయో మనందరం కూడా చూసాం. ప్రతి కాలనీ కూడా ఒక పట్టణ వాతావరణం, సిమెంట్ రోడ్లు కానీ ఎల్ఈడి లైట్లు కానీ ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో ఆ కాలనీల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మీరు అందరూ కూడా గమనించాల్సింది, ఈరోజు పేదవాడు తినే ఐదు రూపాయల అన్నా క్యాంటీన్ కూడా దాన్ని కూడా విధ్వంసం చేసిన ముఖ్యమంత్రి అంటే పేదవాళ్ళ పట్ల ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి అభిప్రాయం ఉందో మన అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు ఎంఆర్పిఎస్ సోదరులు బేషరతుగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం చాలా సంతోషకరం. తప్పకుండా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు కొంత ఎంతో కొంత హెల్ప్ చేయడం జరిగింది. మళ్ళా నరేంద్ర మోడీ గారు కూడా మొన్న హైదరాబాద్ మీటింగ్లో వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. మీరందరూ కూడా తప్పకుండా న్యాయం జరుగుతుందని, అదేవిధంగా ఈ రాష్ట్రం బాగుకోరే మీరందరూ కూడా యువకులు, చదువుకున్న విద్యావంతులు ఉన్నారు. ఈ రాష్ట్ర బాగు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని కాపాడగలుగుతారు. ఈ అబద్ధపు మాటలు చెప్పిన ముఖ్యమంత్రిని మనం చదువుకున్న యువకులందరం కూడా నడుం బిగించి ఈ దుర్మార్గపు ఆలోచనలు ఉన్న ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా నిద్రలేస్తే ఎవరో ఒకరి మీద దాడులు, పోలీస్ కేసులు, అరాచ్మెంట్. ఈరోజు యువకులు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు, ఎవరన్నా ఒక సంస్థలు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు, పారిశ్రామికవేత్తలు ఎవరు చెప్పుకోవాలో బాధలు చెప్పుకోలేని పరిస్థితి, స్టూడెంట్స్ అదే పరిస్థితి. ఈరోజు ఏ వర్గం కూడా హ్యాపీగా లేదు. ఈరోజు బడుగు బలహీన వర్గాల పరిస్థితి దారుణమైన పరిస్థితి. నిత్యావసర వస్తువులు ఎనిమిది సార్లు కరెంటు రేట్లు పెంచాడు, కనీసం ఆరేడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు, నిత్యావసర వస్తువులు రకరకాలుగా ఈ రాష్ట్రాన్ని మొత్తం కొల్లగొట్టి కనీస సంపదనంతా దోసుకొని మళ్ళా రేపు రెండు వేల ఇరవై నాలుగులో రేపు మే పదమూడు జరిగే ఎన్నికలకి సిద్ధం అవుతా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారిని. తప్పనిసరిగా ఈ పార్టీ ఎంత క్రూయల్ నేచరో సోదరులు చెప్పారు. ఎన్ని ఇన్సిడెంట్లు, కనీసం మినిమం గౌరవం కూడా లేకుండా అసలు అపాయింట్మెంట్లు కూడా లేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఎవరన్నా కష్టం వస్తే చెప్పుకునేది వరకు కూడా తెలియని పరిస్థితి. మనందరం కూడా విఘ్నులైన ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి మీరు అందరూ కూడా ఈరోజు ఎంఆర్పిఎస్ సోదరులు మా మీద పెట్టుకున్న నమ్మకానికి మీకు అందరికీ కూడా న్యాయం జరుగుద్దని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా సోదరులారా మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఒక మూడు రోజుల నుంచి ఏదైతే Sakshi social media, Sakshi paper Telugu Desam party జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు ఇవ్వద్దని చెప్పాడని, వాళ్ళ వాలంటీర్ వ్యవస్థ ద్వారా పంచొద్దని చెప్పాడని చెప్పి ఈరోజు సోషల్ మీడియాలో అనేక రకాల అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ రాష్ట్రంలో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అరవై లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. ఈరోజు సచివాలయ ఎంప్లాయీస్ లక్షా యాభై వేల మంది ఉన్నారు. నీకు అమౌంట్ ఇవ్వడానికి ఈ రాష్ట్రం ఖజానాను మొత్తం ఖాళీ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్లు మొత్తం నీ కాంట్రాక్టులకు దోసిపెట్టి వాళ్ళకి అమౌంట్లు లేకుండా చేసి ఈరోజు ఆ నెపం తెలుగుదేశం పార్టీ మీద నెట్టే కార్యక్రమంలో భాగంగానే ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాడు.